అందరికీ నమస్తే. మిల్క్ మెయిడ్ తోటి చాక్లెట్ క్రీమ్ మనం కేక్ పైన టాపింగ్ కోసం చాక్లెట్ క్రీము చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. 2 ఇంగ్రీడియంట్సే వితిన్ 2 మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ మిల్క్ మేడ్ తీసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ క్యారప్ పౌడర్ తీసుకుంటున్నా అండి. ఇది ఏంటిది అంటే కొకాయాకి సబ్స్టిట్యూట్ అనమాట, అంటే కెఫిన్ ఫ్రీ. మీ దగ్గర ఇది లేకపోతే కొకాయా పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇదైతే ఆన్లైన్లో తీసుకున్నా అండి, అమెజాన్లో. తర్వాత ఇట్లాగా తీసుకున్న తర్వాత మిల్క్ మేడ్ దాంట్లో ఒక పెద్ద టేబుల్ స్పూన్ క్యారప్ పౌడర్ వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ కొకాయా పౌడర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ 2 ఇంగ్రీడియంట్స్ అండి, ఎటువంటి ఇంకేమి ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా చాక్లెట్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందని ఒకసారి ట్రై చేయండి. మనం ఇది కేక్ పైన వేసాక కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట. చూడండి, సింపుల్గా ఇలా కలిపేసుకోవడమే, ఎటువంటి ఉండలు లేకుండా మంచిగా అంతా ఈవెన్గా కలిపేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. మనకి అప్పటికప్పుడు కావాలంటే ఫాస్ట్గా ఇలా తయారు చేసుకోవచ్చండి చాక్లెట్ క్రీము. మనం బయట నుంచి ఎటువంటి చాక్లెట్స్ కొనాల్సిన అవసరం లేదు. దీన్ని మనము chapathi, దోశ దేంట్లోకైనా పిల్లలు తినడానికి చాలా ఇష్టపడతారండి. bread కూడా యూజ్ చేయొచ్చు, అలాగే weffels కూడా ఉంటాయి కదండి, వాటికి కూడా యూజ్ చేయొచ్చు. Thank you for watching. Please support my channel. Bye bye.